మండపల్లి గ్రామానికి చెందిన పాతిర్ల దశరథరెడ్డికి బర్రి గంగయ్య కుమార్తె ఢిల్లమ్మకు ఎనిమిదేళ్ల క్రితం పెళ్లైంది. వీరికిద్దరు పిల్లలున్నారు. ఈ నేపథ్యంలోనే తరచూ గొడవలు జరిగేవి. వీటిని గ్రామ పెద్దలు జోక్యం చేసుకుని సద్దుమణిగించేవారు. ఇదిలా ఉండగా, ఈ మధ్యకాలంలోనే డ్వాక్రా గ్రూపులలో వచ్చిన డబ్బుతో అల్లుడు దశరథకు మామ గంగయ్య ఒక బైక్ ని ఫైనాన్స్ ద్వారా కొనిచ్చాడు. ఫైనాన్స్ ఇన్స్టాల్మెంట్లు సరిగ్గా కట్టకపోవడంతో ఎక్కడ ఫైనాన్స్ వాళ్ళు బైకును తీసుకుని వెళ్లిపోతారోనని అనుమానంతో బైక్ను మామ గంగయ్య తీసుకుని వెళ్లిపోయారు. పాత కక్షలు మనసులో పెట్టుకున్న దశరథ మామ గంగయ్యతో ఘర్షణకు దిగి ఛాతీ ఎడమవైపు కత్తితో పొడిచాడు. ఒక కత్తి విరిగిపోయి కింద పడిపోగా మరొక కత్తిని తీసుకుని పొడిచాడు. రక్తపు మడుగులో ఉన్న గంగయ్యను గ్రామస్తులు ఇచ్చాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. కాగా నిందితుడు పాతిర్ల దశరథరెడ్డి పరారీలో ఉన్నాడు. కాగా నిందితుడు దశరథ ఇదివరకే నేర చరిత్ర కలవాడని, ఒడిశా బెరంపూర్ రౌడీగా చెప్పుకునేవాడని గ్రామస్తులు తెలిపారు.
నా పేరు జగదీష్ అండి, మాది మండపల్లి. ఇప్పుడు హత్యకు గురైన వ్యక్తి మా బావగారు అవుతారు, బర్రి గంగయ్య అనేసి వ్యక్తి. అతను గత పది సంవత్సరాల క్రితము పాతిర్ల దశరథ రెడ్డి అనే వ్యక్తికి వాళ్ళ కూతురికి ఇచ్చి మ్యారేజ్ చేయడం జరిగింది. అతను మ్యారేజ్ చేసినప్పటి నుండి ఆవిడ మొదటి ప్రెగ్నెన్సీ అయిన వెంటనే వాళ్ళ ఇంటికి పంపించడం జరిగింది. ఇంటికి పంపించే చక్కగా చూసుకోపోవడం, కొట్టడం గట్రా ఇలా చేయడం జరిగింది మొదటి సంవత్సరం నుండిని. అప్పుడు ఊర్లో మండపాల మీద మీటింగ్లో తగాదాలు ఇవన్నీ పెట్టుకొని క్లియరెన్స్ చేయడం జరిగింది. ఎక్కువ మళ్ళీ చూస్తే మళ్ళీ వస్తామని చెప్పడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు అక్కడే అమ్మగారి ఇంట్లోనే ఉండడం జరిగింది. తర్వాతను ఈ జీవన్ రెడ్డి మళ్ళీ పోలీస్ స్టేషన్కి వీళ్ళందరికీ వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఒప్పందమయ్యి వాళ్ళకి మళ్ళీ ఇంట్లో ఇంటికి చేర్చడం జరిగింది. అప్పుడు చేర్చిన తర్వాత మళ్ళీ ఇంకో పిల్ల పుట్టడం జరిగింది. ఈ మధ్యలో వాళ్ళిద్దరం బాగుండేటప్పుడు వాళ్ళ ఆవిడ ఢిల్లీ అనేసి వాళ్ళ ఆవిడ డ్వాక్రా లోన్ తీసుకుని డబ్బులు ఇచ్చింది, ఒక ఫిఫ్టీ థౌజండ్ వస్తే ఆ డబ్బుల కోసం ఆ డబ్బులు అడగడానికి అన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళడం, అంత రోడ్డు మీద కలిస్తే అడగడం జరిగింది. ఇంటి దగ్గర అడిగితే డబ్బులు ఇవ్వ అని అడిగితే డబ్బులు నేనేమన్నా మీరు ఏడు చేసుకుంటారు చేసుకుని అంటే వాళ్ళు వాళ్ళ నాన్నగారు అంటే ఇప్పుడు హత్యకు గురైన వ్యక్తి ఆ బైక్ అయితే తేవడం జరిగింది. తేవడం జరిగి పెద్దలందరికీ చెప్పడం జరిగింది, బైక్ ఇలా తెచ్చాను, దాని తర్వాత ఆడు ఊరికి వచ్చినాడు మాకు న్యాయం చేయండి అని చెప్పడం కూడా జరిగింది. దాని విషయంలో ఏంటంటే కొంత నిఘా నిర్లక్ష్యం అవడం చేత అతను నిఘా పట్టి ఈరోజు పెద్దల దగ్గరికి వెళ్ళేసి రిటర్న్ వస్తున్నాడని అడిగి తెలుసుకొని వెనక నుండి వచ్చి గట్టిగా కత్తిపోటుకైతే పొడిచి చంపడం జరిగింది. పక్కా ప్రణాళికతో చంపడం జరిగింది.